కడప జిల్లా చాపాడు మండలం నరహరిపురంలో కనుమ పండగ సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం ఎద్దులచే బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కోలాట ప్రదర్శన నిర్వహించారు.
ఈరోజు సీనియర్స్ డే పెట్టినాడా? రాజంపేటలో ఆకెపాటి ఎస్టేట్ టాక్యో రాజంపేట ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలు నిన్న ఓల్డ్ కేటగిరీ ఆడి ఇప్పుడు సీనియర్ లీగ్ పెట్టినాడు.
అడుగుల పదకొండు ఇంచులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి దాతలు కీర్తి శేషులు పల్లా పుల్లారెడ్డి, పల్లా పెద్ద నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు, మనవరాళ్ళు, కుమారులు అందజేస్తున్నారు. కొట్టండి మరి, క్లాస్ కొట్టాలా?
ఓకే.
వార్తలు చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్ తోటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టాలి మరి.
ఓకే.
పట్టుకో పట్టుకో అట్లా ఉంటే కదా నాకేడిచ్చానని ఏ ఒక్క పేరు తమలపాకులు పెట్టిస్తానంటే.
గ్రామ పెద్ద ఉత్సవ కమిటీ మెంబర్ పుల్లారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
అందరూ కలిసి సంతోషంగా జరుపుకునే కార్యక్రమం కాబట్టి చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అందులో నరాపురం పాలంపల్లి వీరారెడ్డి మామ దీనికి నిర్వహిస్తారు. ఆయన ఆధ్వర్యంలో ఈ పనులన్నీ జరుగుతాయి. కానీ కాలనీ నరహరిపురం గ్రామ వాస్తవ్యంలో ఇది ప్రతి సంవత్సరము ఇలాగానే కొనసాగుతుంది. కాబట్టి చుట్టుపక్కల రైతులు అందరూ ఆనందాలతో సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి సంక్రాంతి ఇది రైతుల పండుగ కాబట్టి ఎద్దులు కార్యక్రమంలో పాల్గొంటా రైతులు అందరూ వచ్చేసి చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఈ సంక్రాంతి పండుగ నిర్వహిస్తారు. ఇందులో వీరాడి మామ, పాలంపల్లి వీరాడి మామ చాలా కీలక పాత్ర పోషించి దీన్ని ఆర్గనైజ్ చేసి ముందుకు నడిపిస్తాడు.
మీ పేరు చెప్పినారు సార్?
నా పేరు పుల్లారెడ్డి, నేను హైదరాబాద్లో ఉంటా. డిపార్ట్మెంట్ నేను కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి సంవత్సరం కంపల్సరీగా ఈ సంక్రాంతి పండుగ వచ్చి నేను కూడా ఒక- ఒక గిఫ్ట్ కూడా ఇచ్చేస్తా.
Okay okay <laughs> okay okay
First prize, second prize, third prize అని ఒక ఐదు ప్రైజులు పెడతాము.
okay okay
consultation ప్రైజులు కూడా ఉంటుంది. కాబట్టి ఇది నరహరిపురం గ్రామ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. సంవత్సరానికి ఒకసారి చుట్టుపక్కల ఉద్యోగస్తులందరూ బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడెక్కడ వచ్చి చాలా ఆనందంగా పాల్గొని సంక్రాంతి పండుగ విజయవంతం ఉంచుకొని మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్ళిపోతాం.
okay okay ఉత్సవ కమిటీ చైర్మన్ చిన్న వీరారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ.
పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము ఆనవాయితీ ప్రకారం ఈ సంక్రాంతి కనుమ రోజు ఎద్దుల పోటీ లాగిస్తుంటాము.
విద్యా రెడ్డి గారు, ఏందయ్యా మీ యూనిట్ నాలుగు జతలు ఆరు జతలు ఉన్నాయి, ఆలోచించండి ఒకసారి.
ప్రజలందరి సంతోషంతో లాగిస్తున్నారు.
ఫస్ట్ కార్డ్ బాపనాయన ఏ టైం కట్టాలంటే ఆ టైంకి అవసరించుకొని తీసుకొచ్చి కట్టినాడు.
ఈ సంవత్సరం ఇచ్చిన నెక్స్ట్ సంవత్సరం కూడా నేను ఇస్తా పందెం అనే దానికి ముందుకు వస్తున్నారు దాతలు.
మీకేమన్నా ఏమన్నా మీరు రెండో కార్డు పట్టి ఇంత లేట్ చేస్తారా? ఇంకా.